ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
జై సద్గురు మహారాజుకి జై. విశ్వాస రామాస్వామి
ఇదంటే ఇది ఇవ్వమన్నారు. ఇదంటే పెట్టే నాయన, అది ఇస్తారు. కూర్చోనా చెప్పిన.
జై. విశ్వనాథ రామానుజ స్వామి సద్గురు మహారాజుకి జై. ఈ స్టేజ్ మీద ఉన్నటువంటి అధ్యక్షులకు, ఉపాధ్యక్షులకు, సర్వాధ్యక్షులకు, అలాగనే ఈ ఆశ్రమ పీఠాధిపతి అయినటువంటి మాతాజీకి నా హృదయపూర్వక నమస్కారములు. ఈ సిద్ధాంతము ముందు ఫస్ట్ అధ్యక్షులు ఒక వరుసలో మాట్లాడారు. ఏంటిది? ఎరుక పరిపూర్ణము అనేటువంటి రెండే ఇక్కడ విషయాలు. కానీ ఈ రెండింటితో సరిపోతుందా అంటే, ఇలాగా గురుని దగ్గర ఉపదేశం తీసుకుని ఎన్ని సంవత్సరాలు మనం ఆయన దగ్గర అనుభవపూర్వకంగా సేవ చేసి ఈ కార్యక్రమంతో మనం దీనిని నడిపించి గురువుని దగ్గర చేయాలంటే చాలా సాధ్యాసాధ్యములతో కూడుకున్నటువంటి వ్యవస్థ ఇది. ఇది సామాన్యమైనది కాదు. అందుకే పలుకున్న పలుకక రాకను, తలపున్న తలపక రాకను, మలికక తగులక ఎప్పుడును, ములుగురత్త సందు లేకను, బట్టబయలు కదరామాయన్న ఇదిగో చూడు కదులోయన్న. పలుకున్న పలుకక తలపన్నది ఎరుకక చలి ఎండ వానల నొలయక నిలచుండు కదరామాయన్న ఇదిగో చూడు కదులదోయన్న అన్నాడు అక్కడ. అంటే మనోవాక్కులకి అందరిది, అండ పిండ బ్రహ్మాండములకు మీరేటువంటిది, పుట్టక గిట్టక నామ కోప క్రియారహితమైనటువంటిది ఏదైతే ఉందో దానిని గురు మొదట విచారణ చేసి, ఏ విచారణ చేసేటువంటి వారు ఉంటారో వారు దానిని దర్శింపజేస్తే ఎలాగనేది అంటే మనోవాక్కులు ఉంది. ఎండ వానలకు తడయక, చలికి ఎండలకు వనకక ఉండేటువంటి దానిని గుర్తు రహితమైనటువంటిది అది. అటువంటి దానిని గుర్తు చేయాలి అంటే చాలా కృషి చేయాలి. దీనికి కృషితో నాస్తి దుర్భిక్షం. అటువంటి ఈ సిద్ధాంతానికి చాలా కృషి చేస్తేనే కుదురుతుంది. లేకపోతే ఇక ఇలాంటి అధ్యక్షులతో చాలా సమస్యలు ఎదుర్కోవాలి. అందుకే ఇక్కడ మాకు టైం అవుతుంది కాబట్టి జై సద్గురు మహారాజుకి జై.
అక్కడే ఉంది.
కానీ మాకు చాలా దూరం.
పోయే కాలం వచ్చింది మనకి.
పోయే కాలమే కదా, పోవడమే కదా, 70 ఏళ్ళు వయసు వస్తే పోవడమే.
ఏడ మొత్తం ఎప్పటికీ మహాత్ములు ఉండనే ఉండరు.
మీరు బాబు మీరు చెప్తారా?
చెప్తారు చెప్తారు.
చెప్పేసి.
ఉండేది ఎప్పుడూ ఉంది నాయన, లేనిది ఎప్పుడూ లేదు. కాబట్టి ఒకరోజు ఒక చిన్న ఉదాహరణ ఏనండి. జనక మహారాజు BHODHA వినడానికి యాజ్ఞవల్క్య మహర్షి దగ్గరికి వచ్చేదట. అక్కడ మహాత్ములు చాలామంది వస్తారు ఆయన దగ్గరికి, గురువులు. కానీ జనకులు వచ్చిన దాకా ఆయన మొదలు పెట్టరు, కానీ ఆయన ఆపిన దాకా ఈయన కదలడు. ప్రతిరోజు ఇలాగే జరుగుతుండే. అక్కడ ఉండేవాళ్ళు ఒక మాట అనుకున్నారు, జనకులు అనగా రాజు కదా, ఆశ్రమానికి అన్ని సహాయాలు అందిస్తాడు కదా, ఎట్టయినా మహారాజులను చూస్తే గురువులకి కూడా కొంచెం అభిమానం ఎక్కువ కదా రాజును చూస్తే. మనం భేదోళ్ళం కాబట్టి మనం వస్తే ఒక్కరోజు ముందు వచ్చినా కూడా మొదలు పెట్టడు. చూసారా, రాజు వస్తేనే మొదలు పెడుతున్నాడు. రాజుకి గురువుకి చూడు ఎంత లింకో అనుకున్నారంటే వాళ్ళు. ఒకరోజు గురువు ఏం చేశాడు, సభ బాగా స్టార్ట్ అయిన తర్వాత ఆయన యోగమాయ చేత ఆ మిథిలా నగరాన్ని తగలబెట్టించాడు యోగమాయతో. ఒక శిష్యుడు వచ్చి, రాజా మనం మిథిలా నగరం అంతా తగులుకుపోతుంది అంటే ఆగని సంజ్ఞ ఇచ్చాడంట. ఇంకొక శిష్యుడు వచ్చి, మన పట్టణమే కాదు రాజా, మన అంతఃపురం కూడా కాలిపోతుంది అన్నాడట. ఆగు అన్నాడు, ఇటు సంజ్ఞ ఇచ్చాడు. ఇంకొకడు వచ్చి, రాణిగారు కూడా కాలిపోతుంది రాజా అన్నారు. ఆగని సంజ్ఞించాడు. ఆయన చెప్పి ఆయన చెప్తానే ఉండాడు, ఈయన ఆయన వింటానే ఉండాడు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ ఆ గంతా బొంత దర్భాస్త్రం తీసుకుని వెళ్ళిపోయారండి తలా ఒక దారిన. ఆనేక కాసేపు అయిన తర్వాత అక్కడ ఏం తగులుకోలే, వీళ్ళందరూ మళ్ళా తిరుక్కొని వచ్చేసారు ఇక్కడికి. చెప్పి ఆయన చెప్తానే ఉండాడు, ఈయన ఆయన వింటానే ఉండారు. రాజుకు లేని నష్టం వీళ్ళకేం లేదు కదా. కానీ ఇది మధ్యలో వచ్చింది చూడు ఈ మాయ, మమ్మ మాయ. అది ఆయన యోగమాయతో ఆ తగులుకున్నట్లు అనిపించింది, అడేం తగులుకోలే. అట్లా గురువు ఇచ్చిన ఉనికిలో నువ్వు ఉంటే చూడు, చిన్న ఉదాహరణలు ఎట్టుంటాయి అనుభవానంద స్వామి మాటలు. ఉన్నదేమో ఉన్నది పరం, లేనిదే ఈ మాయగా. ఉన్న దైవం సూచనైతే, ఉన్న దైవం సూచనైతే, లేని మాయే లేదుగానే, నన్న మాయే లేదుగా. నామరూప క్రియలు లేక, నాదు బిందు కళలుగాక, దయ నీదే నీదే. కామ క్రోధములేమి లేక కర్తరహితం వైనది కర్మ జ్ఞానముగా నిధి. దయ ఇక్కడికి రా, ఇక్కడికి వచ్చేసి ఆ ఉన్న దైవం ఎప్పుడూ ఉంది. ఈ మధ్యలో వచ్చిన మాయ వాళ్ళకి కాలిపోయినట్టుగా కనిపించింది, ఏమీ కల్లా. అట్లా మనం పుట్టక పూర్వము ఆ దైవం ఉంది, మన తాతల ముత్తాతలు పుట్టక పూర్వము ఉంది, ఇప్పుడు ఉంది. రేపు మనం అందరం లేనప్పుడు కూడా ఆ ఉండే వస్తువు ఎప్పుడూ శాశ్వతంగా అది ఉంటుంది, దానికి చావు పుట్టుకలు లేవు. కానీ ఒక్క కందార్థం అనడానికి కూడా మూడో అధ్యాయంలో వాళ్ళు మొదటి కందార్థం అంటే ఈయన మూడో కందార్థం అన్నాడు, పలుకున్న బలుకరాకనని. మొత్తం నీకు 16 ఏళ్ళకి భగవద్గీత కంఠస్థం చేసి ఆడెట్టు పెట్టాను. ఈ కందార్థాల్లో ఏ అధ్యాయంలో ఎన్నో నెంబరు ఎన్నో కందార్థం మొత్తం నీకు మూట కట్టి అన్నీ నీకే తత్వాలు కావాలన్నా ఏం కావాలన్నా నీకు రామాయణమా భారతమా భాగవతమా భగవద్గీత బుర్రకథ సుజ్ఞాన శాస్త్రం రుక్మిణీ కృష్ణ సంవాదమా రుక్మిణి కళ్యాణమా సీతారామాంజనేయమా చెప్పింది చెప్పకుండా సంవత్సరాలైనా ఈ స్టేజీ మీద ఏమీ చూడకుండా ఇట్నే చెప్పామని. అట్లా చెప్పేవాళ్ళ దగ్గర ఇదే వాళ్ళు ఆసక్తిగా 10 మంది ఉంటే కదా చెప్పాలా. ఇప్పుడు నాకేమి ఈ కార్తీక సోమవారం ఆ ఏడన్నా గుడికాడు కూకొని భగవద్గీత బుర్రకథ చెప్పినా బోలెడంత జనం వస్తారు మిమ్మల్ని బతిలాడబడలే. వీళ్ళేరో మన గురి బిడ్డలని మీ దగ్గరికి నేను ఎత్తుక్కుంటా వస్తే మీరు నేను పోతా నేను పోతా అంటే ఈయన ఎవరికి చెప్పాలా? చెప్పను అనకూడదు, ఉంటాను.